Super star Mahesh Babu Italy vacation నుంచి వచ్చేశాడు. హైదరాబాదులో ల్యాండ్ కూడా అయ్యాడు. దీంతో SSMB29 movie press meet రంగం సిద్ధమైనట్లు తెలుస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా 55,000 థియేటర్లో రిలీజ్ కాబోయే మొట్టమొదటి పాన్ ఇండియా మూవీ తాలూకు ప్రెస్ మీట్ అంటే అందరి అటెన్షన్ అటువైపే ఉంటుంది. ప్రెస్ మీట్లో కాన్సెప్ట్ స్టార్ కాన్సెప్ట్ టైటిల్ అనౌన్స్మెంట్ ఉంటుందని ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. లాంచింగ్ అయితే సీక్రెట్గా చేశారు, కానీ ప్రెస్ మీట్లో మాత్రం చాలా విషయాలు తేలుస్తారని అంచనాలు ఉన్నాయి. ఇలాంటి టైంలో super star Mahesh Babu SSMB29 movie glimpse బాంబులా పేలే ఛాన్స్ కూడా కనిపిస్తూ ఉంది. అసలే టైటిల్ ఏంటా అని తేల్చకుండా గ్లింప్స్ వదులుతున్నారా? ప్రోమో వచ్చే డేట్ 55 సెకండ్ల గ్లింప్స్కు సూపర్ స్టార్ మహేష్ బాబు డబ్బింగ్ చెప్పడం అంటే మిగిలిందా? సూపర్ స్టార్ మహేష్ బాబు SSMB29 కొత్త షెడ్యూల్ ప్లాన్ జరుగుతూ ఉంది. ఇక జనవరిలో మొదలై ఈ యొక్క సినిమా ఇప్పటికే 3 షెడ్యూల్ షూటింగ్ పూర్తి చేసుకుంది. చిన్న బ్రేక్ ఇచ్చి ఇటలీ వెళ్ళిన మహేష్ బాబు ఇప్పుడు తిరిగి హైదరాబాద్ చేరుకున్నాడు. ప్రియాంక చోప్రా కూడా యుఎస్ఏకి వెళ్ళి తిరిగి వచ్చింది. రాజమౌళి రాక తర్వాత కొత్త షెడ్యూల్ మొదలవుతుందనుకుంటున్నారు. కానీ ముందు జరగబోయే ప్రెస్ మీట్, ఈ యొక్క ప్రెస్ మీట్ కోసమే ఇండియన్ మీడియా తెగ వెయిట్ చేస్తూ ఉంది. రాజమౌళి అనౌన్స్మెంట్ చేస్తాడా, టైటిల్ కార్డ్ లేదా కాన్సెప్ట్ ఏమైనా రివీల్ చేస్తాడా అన్న డౌట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఫ్యాన్స్ కూడా ఈ యొక్క అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాటి అనౌన్స్మెంట్తో క్లియర్ చేయడానికి ఇంటర్నేషనల్ మీడియాను కూడా పిలిచాడా? మొత్తానికి రోజు super star Mahesh Babu SSMB29 press meet జరగొచ్చా? అయితే ఈ లోపు ఓ న్యూస్ షాకిస్తూ ఉంది. 50 సెకండ్ల డ్యూరేషన్తో ఓ గ్లింప్స్ను ఫిలిం టీం రెడీ చేసిందట. దానికి సూపర్ స్టార్ మహేష్ బాబు డబ్బింగ్ చెప్తే సరిపోతుందట. ఆల్రెడీ ఎడిట్ చేసి అంతా రెడీ చేసిన ఈ యొక్క గ్లింప్స్ మరోటి కాదు, షూటింగ్ టైంలో లీక్ అయిన వీడియోని ఇప్పుడు గ్లింప్స్ రూపంలో రిలీజ్ చేస్తారని తెలుస్తూ ఉంది. 2027లో రిలీజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది ఈ యొక్క సినిమా. ఆల్మోస్ట్ 2 ఏళ్ల తర్వాత విడుదలయ్యే సినిమాకు సంబంధించిన గ్లింప్స్ లేదంటే ప్రోమో రిలీజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఏదో సినిమా రిలీజ్కి 5 నెలల ముందు, 2 నెలల ముందు గ్లింప్స్ రిలీజ్ చేస్తే ఏమో అనుకోవచ్చు, కానీ రిలీజ్కు 2 ఏళ్ల ముందే గ్లింప్స్ను రిలీజ్ చేయడం వెనుక గట్టి స్ట్రాటజీ ఉందని అర్థమైపోతూ ఉంది.